మితిమీరిన హామీలతో రాష్ట్ర ప్రజల్ని జగన్ మోసం చేశారని జనసేన పార్టీ Guntur నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్ విమర్శించారు. Guntur నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద మున్సిపల్ కార్మికులు చేపట్టిన నిరవధిక సమ్మెకి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ, జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, గాది వెంకటేశ్వరరావు శుక్రవారం మద్దతు తెలిపారు. ఇందులో భాగంగా సురేష్ మాట్లాడారు. మున్సిపల్ యూనియన్ నాయకులు శంకర్రావు మాట్లాడుతూ ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి తమ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
Down YCP, down down YCP. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. పరికరం వేతనం 26,000, మినిమం 26,000, మినిమం 26,000. ఉద్యోగ భద్రత. Down down CM, down down CM. Jaganmohan Reddy పాదయాత్రలో మితిమీరిన వాగ్దానాలు చేశాడు. పారిశుద్ధ కార్మికులు ఫ్రంట్ లైన్ వారియర్స్ ఉన్నారు కరోనాలో, వాళ్ళకి ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేమన్నాడు. వాళ్ళ పాదాలు కడిగి నెత్తి చల్లుకున్నా కానీ తీరదన్నాడు. 1,00,000 రూపాయలు శాలరీ ఇచ్చినా కానీ కాదన్నాడు. ఉద్యోగ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకున్న కార్పొరేషన్ నిధులు కాజేశాడు. 27 సప్లాన్లు తీసేశాడు. వాళ్ళ ఉద్యోగాలు పర్మనెంట్ చేయలేదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వట్లేదు. వాళ్ళ అలవెన్సులు తీయట్లేదు. ఎన్ని కాకుండా నేను అభివృద్ధి చేశాను, 175కి 170 సీట్లు అంటాడు. జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకో, సీటు కాదు కదా, నువ్వు అసెంబ్లీ గేటు కూడా దాటలేవు. అట్లానే రేపు జనసేన ప్రభుత్వం వస్తుంది, అధికారంలోకి వస్తుందని చెప్పి భయపడి రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. మొన్నటికి మొన్న నన్ను హౌస్ అరెస్ట్ చేశారు, నిన్నటికి నిన్న ఫ్లెక్సీలు చించేశారు, రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. అదిగాక చలనట్టు ఇక్కడ ఒక మహానటి ఉంది 1 టౌన్లో, 2 టౌన్లో కూడా ఇంకో మహానటిని తీసుకొచ్చారు. అదివరకు గతంలో ఆమె హైప్ చేసుకోవడానికి ఆలోచనతో గతంలో పాత సినిమాల్లో జాకెట్లు చించుకొని రేప్ చేశారండి వాళ్ళ. అట్లానే వాళ్ళ రాళ్ళు వాళ్ళే ఆఫీస్ మీద వేయించుకొని అమాయకులు బలి చేశారు. ఇవన్నీ జనాలంతా గమనిస్తానే ఉన్నారు. కాబట్టి రేపు వచ్చే జనసేన ప్రభుత్వం మీరు చెప్పినట్టుగా, మీరు వాగ్దానాలు చేసినట్టుగా సమాన పనికి సమాన వేతనం, ఉద్యోగ భద్రత, ఎలవెన్సులు ఇవ్వాలని చెప్పి జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. బకాయి పడ్డ 7 డిఎలు చెల్లించాలి. అశుతోష్ మిశ్రా కమిషన్ ఏర్పాటు చేసిన కార్మికులకు 20,000 వేతనం అందించకుండా బుట్ట దాఖలు చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గద్దె దిగాలి.
సిపిఎస్ రద్దు చేయాల. 2500 మంది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులు రోడ్డున పడ్డారు. 62 సంవత్సరాలు నిండినాయి అని వాళ్ళకి ఎలాంటి ఉద్యోగ భృతి ఇవ్వల. ఈ రోజున కమిషనర్ గారు దొంగ కూలీలను తీసుకొచ్చి అడ్మినిస్ట్రేషన్ తెలియనటువంటి కమిషనర్ మా పెట్టలు కొట్టడానికి ప్రయోగం చేస్తున్నారు. చెల్లని నీ దొంగ కూలీల్ని వెనక్కి తరిమి తరిమి కొడతామని చెప్పి ఈ ముఖం మీ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అంతేకాదు, బదిలీ కార్మికుల్ని తీసేస్తామంటున్నారు. తీసేయండి చూద్దాం. బదిలీ కార్మికులు 30-20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి బదిలీ కార్మికుల్ని ఒక్కరిని తీసినా కూడా ఒప్పుకునే ప్రసక్తి లేనే లేదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఏదైతే మాట తప్పను మడమ తిప్పను అన్నావు, మాట తప్పను మడమ తిప్పను అన్నావు, మాట తప్పావు మడమ తిప్పావు. కార్మికులందరికీ పర్మనెంట్ చేసేంత వరకు రాష్ట్రంలో ఉన్న కార్మికులందరూ నీ ప్రభుత్వం కోసాలు విరక్కొడతారని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తాను.